అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఒక పోస్టర్ కలకలం రేగుతున్నది. ఆ పోస్టర్ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన, అలాగే ఈ పోస్టర్ పైన చాలా ట్రోల్స్ నడుస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఈ పోస్టర్ పైన మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఈ ఫోటో పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ఈ పోస్టర్కి సంబంధించినటువంటి కొన్ని ట్రోల్స్ నడుస్తూ ఉన్నాయి. కొంతమంది మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. సీనియర్ జర్నలిస్టులు, రాజకీయ ప్రముఖులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో మనం కూడా ఈ పోస్టర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత విశ్లేషణ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నిన్న డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1 ఇయర్ పర్ఫార్మెన్సు పూర్తయినటువంటి రోజు, అంటే దాదాపు సంవత్సర పాలన పూర్తయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం 1 ఇయర్ పాలన అయిపోయినటువంటి సందర్భంగా నిన్న చాలా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. డిసెంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు దాకా భారీ బహిరంగ సభలు, హంగామా, హార్బాట్లు, బాంబులు వేల్చుకోవడము, మొత్తం ఎక్కడికక్కడ విచ్చలు విడిగా హంగామా చేసుకునేటటువంటి కార్యక్రమం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పు తెచ్చి మరీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు పాటలు పాడిపించిండు. ఏదో ఆ పాటలు ఇక మనం విననటువంటి పాటలు ఇక అవి. ఊ అంటావా మామ ఊ అంటావా అని పాటలు. తర్వాత ఇక ఆ పాటలు ఇక మనం చెప్పొద్దు. ఈ దిశకలక బూమ్ బూమ్ అంటే ఈ పాటలు, లేకపోతే రంగా రంగా పాటలు, నాటు నాటు పాటలు, ఇక కిస్సిక్కు కిస్సిక్కు ఈ పాటలు నిన్న పాడిపించేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు తెలంగాణ 1 ఇయర్ పాలన పూర్తయిందంటే మీరు ఏం చేయాలా? తెలంగాణ పాటలు పాడిపియాలి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పని గురించి పాడిపియాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి పాడిపియాలి, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి గురించి పాటలు పాడిపియాలి. అసలు మన తెలంగాణకు సంబంధించినటువంటి కళాకారులు అసలు వాళ్ళు పాడినటువంటి పాటలలో ఎవ్వరు కూడా లేరు, ఆ ప్రోగ్రాంలలో ఎవరు కూడా లేరు. ఎవరున్నారు? మన హైదరాబాద్కి సంబంధించినటువంటి వాసి, మన బిడ్డ, మన తెలంగాణ బిడ్డ కేవలం రాహుల్ సిప్లిగంజ్ మాత్రమే కనబడ్డాడు. ఆ రాహుల్ సిప్లిగంజ్ కూడా ఏమైనా తెలంగాణ పాట, తెలంగాణ భాష ఏమైనా మాట్లాడిన పాటలు పాడిండా అంటే రాహుల్ సిప్లిగంజ్కి అర్థమైంది, మన తెలంగాణ పాటలో లేకపోతే రాజకీయ పాటలో వాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినేటట్టు లేడు, ఇక మంచిగా ఘాటు పాటలే వాడాలని చెప్పి ఓ మస్తు పాటలు పాడిండు. అదేంది నాటు నాటు గాజువాక పిల్ల మేము గాజులోళ్ళం కాదని మస్తు పాటలు పాడిండు. తెలంగాణ పాటలు వాడేటటువంటి ప్రయత్నం చేయలే. పోనీ 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది. 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిన సందర్భంలో తెలంగాణకు సంబంధించినటువంటి సింగర్లు చాలామంది ఉన్నారు కదా. చాలామంది తెలంగాణలో అద్భుతమైన ప్రజాగాయకులు ఉన్నారు, అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. నల్గొండ గద్దర్, రేలారే గంగా, మధుప్రియ, తర్వాత పాటమ్మతో రాంబాబు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది ఉన్నారు కదా. రాచకొండ రమేష్, మస్తు మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో పాడాలంటే. రెంజర్ల రాజేష్, అనేక మంది వ్యక్తులు ఉన్నారు కదా. తెలంగాణ గురించి పాటలు పాడాలి, తెలంగాణ గురించి అద్భుతంగా విశ్లేషించాలి, తెలంగాణ గురించి పాటల రూపంలో మంచిగా గానాలు వినిపించాలంటే అనేక మంది కళాకారులు ఉన్నారు. వాళ్ళను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలువలే, వాళ్ళతో పాటలు పాడిపియలే, సినిమా పాటలు పాడిపించుకున్నాడు. ఆంధ్రోళ్ళ పాటలు తెలంగాణలో వాడిరు, ఆంధ్ర పాటలు అన్నీ ఆ ఆంధ్రాలో వాడతారు కదా. ఆంధ్రాలో ఉన్నాడు కదా ఎమ్మెల్యే బాలకృష్ణ, జై బాలయ్య జై బాలయ్య జై జై అని చెప్పి నేను ఆ పాటలు పాడిపించే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. ఓ దిక్కు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ అయిపోయిన తర్వాత కూడా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి పాటలు వాళ్ళే, తెలంగాణ ప్రతిరూపం గురించి పాటలు వాళ్ళే. అక్కడ కూడా సేమ్ సినిమా డైలాగులు, సినిమా పాటలు, సినిమా వ్యవహారం గవే నడిచినాయి గంతే. పెద్ద పెద్ద సెలబ్రిటీలను పిలిపించి పాటలు పాడిపించినారు, హీరోయిన్లను పిలిపించి హీరోయిన్లతోటి పాటలు పాడిపించే కార్యక్రమం చేస్తారు. హీరోయిన్లు ఎందుకు వచ్చిరో అర్థం కాలే. అంజలి అని చెప్పి ఒక హీరోయిన్ వచ్చింది, ఆమె ఎందుకు వచ్చిందో అర్థం కాలే. ఆమెకు సన్మానించిర్రు, షాల్వ్ ఇచ్చిర్రు, బొకే ఇచ్చిర్రు, ఓ పెద్ద వ్యవహారం. అయితే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ తల్లి విగ్రహం నిన్న ఆవిష్కరించిండు, ఓపెనింగ్ చేసిండు, నిన్న ఆవిష్కరణ జరిగింది. అయితే తెలంగాణ తల్లి విగ్రహం గురించి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఒక పోస్టర్ కలకలం రేగుతున్నది. ఒక పోస్టర్ విపరీతంగా ప్రచారం అవుతున్నది. ఆ పోస్టర్ ఒకసారి చాలా క్లియర్ కట్గా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, చదివి వినిపిస్తా. ఒకసారి ఈ పోస్టర్ గురించి మనం మాట్లాడుకుందాం. రాష్ట్ర చరిత్రలో కీలక ఘట్టం ఇదేంది ఆవిష్కృతం అట. రాష్ట్ర చరిత్రలో కీలక ఘట్టం ఆవిష్కృతం. ఓకే, అధికారికంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ అని చెప్పి ఫస్ట్ వీళ్ళు హెడ్లైన్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. హెడ్లైన్లో చాలా అద్భుతంగా పెట్టినారు. ఓకే, తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే కీలకమైనటువంటి ఘట్టం అట నిన్న డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ చేయడం ప్లస్ రేవంత్ రెడ్డి 1 year performance, ఈ రెండు ఒకేసారి జరిగింది. కానీ నిన్న రేవంత్ రెడ్డి సభకు వాస్తవానికి కాంగ్రెస్ అధిష్టానం నుండి రాహుల్ గాంధీ రావాల్సింది రాలే, అధిష్టానం నుండి ఒక్కరు కూడా రాలే. అధిష్టానం నుండి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ శూన్యకి రాలేదంటేనే అర్థమైపోయింది రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎంత వీక్ ఉన్నదో. మనం అది బలంగా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇక కింద వాళ్ళు కొన్ని పాయింట్స్ రేజ్ చేసారు తెలంగాణ తల్లికి సంబంధించిన వ్యవహారంలో. ఏమని అంటారు కాంగ్రెస్ వాళ్ళు అంటే కాంగ్రెస్కు సంబంధించినటువంటి పార్టీ, కాంగ్రెస్కు సంబంధించిన వ్యవహారం, అధికారులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ ప్రభుత్వం ఏమంటారు అంటే, ఇగో 4 కోట్ల బిడ్డల భావోద్వేగం, ఆ భావోద్వేగానికి నిండైన రూపం మన తెలంగాణ తల్లి అట. 4 కోట్ల మంది బిడ్డల భావోద్వేగం అట, భావోద్వేగము, ఆ భావోద్వేగానికి నిండైన రూపం అట. అంటే మన భావోద్వేగానికి నిండైనటువంటి రూపము తెలంగాణ తల్లి. ఇది ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోరి, ఒక్క 3 నిమిషాలలో మాట్లాడుకుందాం. ఇక కింద మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా విగ్రహం అట. అర్థమైందా? మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా విగ్రహం. ఓకే, ఈ పాయింట్ కూడా రెండు నిమిషాలలో మాట్లాడుకుందాం. తెలంగాణ తల్లి నమూనాను మారుస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటారట. ఒకవేళ తెలంగాణ తల్లి నమూనాని మనం మారుస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారట. కాంగ్రెస్కి సంబంధించిన వ్యవహారం ఆ నేతలు చెప్తున్నారు. తర్వాత ఉద్యమ ఆకాంక్షను నెరవేరుస్తూ విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు తెలంగాణ ప్రయాణం అని చెప్పి ఇక్కడ ఒక పోస్టర్ కనబడుతున్నది. అర్థమైందా మీకు? ఇన్ని రోజులు విధ్వంసం జరిగింది, ఈ విధ్వంసం నుండి పునర్నిర్మాణం వైపు తెలంగాణ ప్రయాణం జరుగుతున్నదట. విధ్వంసం అంటే ఏంది?
అంటే కేసీఆర్ 10 సంవత్సరాలలో విధ్వంసం అంటే ఇప్పుడు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి పోస్టర్ కదా, అంటే కేసీఆర్ తెలంగాణ తల్లికి కిరీటం పెట్టడమే కేసీఆర్ చేసినటువంటి విధ్వంసమా? తెలంగాణ తల్లికి వడ్డానం పెట్టడం కేసీఆర్ వాళ్ళు చేసినటువంటి విధ్వంసమా? బీఆర్ఎస్ పార్టీ చేసిన విధ్వంసమా? తెలంగాణ తల్లికి ఆభరణాలు పెట్టడం, తెలంగాణ తల్లికి బంగారం ధరించడం బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసమా? తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ పెట్టడం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసమా? తెలంగాణ తల్లి పట్టుచీర కట్టుకోవడం, పట్టుచీరను కట్టించడం వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసమా? తెలంగాణ తల్లి నిండు కుండ లెక్క కలకలలాడుతూ మంచిగా బంగారం వేసుకొని అద్భుతంగా కనబడడం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చేసినటువంటి విధ్వంసమా? ఏం చేసిందని గతంలోనట విధ్వంసం జరిగిందట, వీళ్ళట ఇప్పుడు విధ్వంసం వైపు, విధ్వంసం నుండి ఇప్పుడు మొత్తం పునర్నిర్మాణం వైపు పరుగులు తీస్తున్నట. పునర్నిర్మాణం. బీఆర్ఎస్ ఉన్నప్పుడు తెలంగాణ తల్లికి కిరీటం, బంగారు కిరీటం ఉంటుండే, తెలంగాణ తల్లికి పట్టుచీర ఉంటుండే, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ ఉంటుండే, బతుకమ్మ. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఇగో తెలంగాణ తల్లి నమూనాను మారిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, ఓకే. ఇగో మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా విగ్రహం అట. మన సంస్కృతి సాంప్రదాయం, మన సాంప్రదాయం బతుకమ్మ కూడా కదా. దాదాపు మహిళలు 9 రోజుల పాటు బతుకమ్మ ఆడుకుంటారు కదా. మహిళలకు ప్రతిరూపం బతుకమ్మ, ఒక ప్రత్యేకత బతుకమ్మ. 9 రోజుల పాటు మహిళలు అద్భుతంగా పూలతో బతుకమ్మలు తయారు చేసి మంచిగా ఆడుకుంటారు కదా. బతుకమ్మ 9 రోజులు అసలు మన తల్లులను మనం డిస్టర్బ్ కూడా చేయం, వాళ్ళతో పెద్దగా పని కూడా చేపియం. ఎందుకంటే మన తల్లులకు వచ్చేది కేవలం 9 రోజుల సమయం మాత్రమే. మనం 31st దావత్కి పురుషులం అంటే మన మొగోళ్ళం 31st దావత్కి ఎంజాయ్ చేస్తాం, దసరాకి ఎంజాయ్ చేస్తాం, సంక్రాంతికి ఎంజాయ్ చేస్తాం, దీపాలకి ఎంజాయ్ చేస్తాం, ప్రతి పండుగకు మనం ఎంజాయ్ చేస్తాం మొగోళ్ళం. కానీ బతుకమ్మ పండుగ రోజు మాత్రమే, దసరా ముందు బతుకమ్మ పండుగకు మాత్రమే మన మహిళలు ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ మీన్స్ కొంచెం సెలబ్రేషన్ చేసుకుంటారు. అంటే బతుకమ్మ మంచిగా పూలతో పేరుస్తూ, మంచిగా డ్యాన్స్ చేస్తూ, సంబరాలు చేసుకుంటూ ఒక ప్రతిరూపమైనటువంటి పండుగ కదా, ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ కదా బతుకమ్మ అనేది. అలాంటి గొప్పతనం ఉన్నటువంటి బతుకమ్మను రేవంత్ రెడ్డి తీసి పడేసిండు బతుకమ్మను. అసలు తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మనే లేదు. మరి తీపియడానికి గల కారణం ఏంది? మీరేమంటారు ఇప్పుడు? మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా విగ్రహం. మన సంస్కృతి సాంప్రదాయంలో గతంలో బతుకమ్మ తెలంగాణ తల్లి చేతిలో ఉంటుండే కదా. మరి తెలంగాణ తల్లి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను తీసి పక్కన పెట్టిరంటే మీరు మహిళలకు ఏం గౌరవం ఇచ్చినట్టు, మీరు ఏ ప్రత్యేకత ఇచ్చినట్టు, మీరు ఏ సంస్కృతం ఇచ్చినట్టు, ఏం సాంప్రదాయం ఇచ్చినట్టు, మీరు ఏం చేసినట్టు? ఇప్పుడు చెప్పు సమాధానం. మీరేమో ఈ పోస్టర్ను మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మీరు దీంట్లో పెట్టినటువంటి పాయింట్స్ మాట్లాడుకుంటే 4 కోట్ల బిడ్డలకు సంబంధించినటువంటి అంశం అట. 4 కోట్ల మంది బిడ్డలకు మరి ఈ తెలంగాణ తల్లి ఇష్టమా? మీరు పెట్టినటువంటి తెలంగాణ తల్లి పోస్టరు తెలంగాణ ప్రజలను అడిగిపెట్టిరా?
ఏమైనా షాంపిల్స్ తీసుకున్నారా? తెలంగాణ సమాజాన్ని అడిగిర్రా? తెలంగాణ ఆడబిడ్డలను అడిగిర్రా? అమ్మ మేము ఇగో ఇట్లా ఫోటో పెడదాం అనుకుంటున్నాము, తెలంగాణ తల్లికి బంగారం తీసేసినాము, తెలంగాణ తల్లికి వడ్డానం తీసేసినాము, తెలంగాణ తల్లికి ఏది మేము బతుకమ్మ తీసేసినాము, తెలంగాణ తల్లికి మేము పట్టుచీర తీసేసినాము, కేవలం సింపుల్ గ్రీన్ కలర్ శారీ కట్టించినాము, తెలంగాణ తల్లికి ఆ బంగారం కూడా లేకుండా చేసినాము, తెలంగాణ తల్లి ఇట్లా ఏది మనకు శాంతి చేకూరుస్తుంది కదా, శాంతి రూపంలో మేము కాంగ్రెస్ పార్టీ గుర్తు రూపంలో తీసుకొస్తున్నాము, తెలంగాణ తల్లి చేతిలో వ్యవసాయం చేసేటటువంటి మొక్కజొన్న పొద్దులు అవి మాత్రమే పెట్టినాము. పల్లెటూరులో మనోళ్ళు ఉంటారు కదా, నేను నిజంగా చెప్తున్నా, మీరు నమ్మితే నమ్ముర్రి, బాధ నేను కూడా నాకు కూడా బాధ అనిపిస్తుంది మాట్లాడితే. తెలంగాణ తల్లి ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ శుద్ధపూస అంటలేను, కానీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళు పెట్టినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, నాకు మంచి వేవ్ క్రియేట్ అవుతుంది. అంటే మంచిగా ఆభరణాలు బంగారం అన్నీ ఉండి, మన ఇప్పుడు మన ఇంట్లో మన తల్లియే ఇంపార్టెంట్ కదా. మనకు ఆకలి అవుతుందంటే మనకు అన్నం పెట్టాల్సింది మన తల్లే కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తల్లి పని తండ్రి చేయలేడు, తండ్రి పని తల్లి చేయగలుగుతుంది. తండ్రి చేసేటటువంటి మోటు పని కూడా తల్లి చేయగలుగుతుంది. కానీ తల్లి చేసేటటువంటి అన్ని పనులు తండ్రి చేయలేడు, పురుషులు చేయలేరు కదా. ఆడోళ్ళు చేసేటటువంటి పనులు ఆడవాళ్ళు చీపిరి పట్టుకొని ఊడుస్తారు. ఎవ్వరు 10 మంది కాదు 1000 మంది ఉన్నా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఒక 10 మంది మన ఇంట్లో ఎవరైనా చుట్టపోళ్ళు వస్తే చీపిరి పట్టు ఊడవాలంటే మనకు సిగ్గు అనిపిస్తుంది. కానీ ఆడోళ్ళు మాత్రం వాళ్ళ పని అది కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎవ్వరు వచ్చినా కూడా ఆడోళ్ళు పెద్దగా ఇబ్బందిగా ఫీల్ కారు, మన పని మన బాధ్యత అనుకుంటారు. మరి మొగోళ్ళు ఎందుకు ఆ బాధ్యత అనుకోరు ఎందుకు? ఆడోళ్ళు మన ఇంట్లో కిరీటం పెట్టుకోవాల్సిన వాళ్ళ గొప్పతనం, వాళ్ళు దేవతలు, మహిళలు దేవత. మన తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకుంటే తప్ప, మన తెలంగాణ తల్లి బంగారం ధరిస్తే తప్ప, అంటే మన తెలంగాణ తల్లి బంగారం పెట్టుకోవద్దు, మన తెలంగాణ తల్లి ఏది పట్టుచీర కట్టుకోవద్దు, మన తెలంగాణ తల్లి వడ్డానం పెట్టుకోవద్దు, మన తెలంగాణ తల్లి మన ప్రత్యేకమైనటువంటి బతుకమ్మను పట్టుకోవద్దు. అంటే మీ ఇష్టం ఉన్నట్టే ఉండాలన్నా? మీ ఇష్టం ఉన్నట్టే పెడతారా ఎట్లా? అంటే మన తెలంగాణ తల్లి బాగుపడొద్దు, మన తెలంగాణ తల్లి నిండు కుండ లెక్క అద్భుతంగా కనబడొద్దు, మన పల్లెటూరులో ఇక ఏది రేకు గుడిసెలలోనే మన తెలంగాణ తల్లి బతకాలి, పల్లెటూరు వేవులోనే మన తెలంగాణ తల్లి ఉండాలి, ఉన్నతమైనటువంటి వేవులో మన తెలంగాణ తల్లి కనబడొద్దు. అట్లే మన ఉందా రేవంత్ రెడ్డి గారు? ఏందన్నట్టు మీ వ్యవహారం? అంటే తెలంగాణ తల్లి పల్లెటూర్లలోనే ఉండాలి, తెలంగాణ తల్లి పూరు గుడిసెలోనే బతకాలి, తెలంగాణ తల్లి బంగారాలు పెట్టుకోవద్దు, తెలంగాణ తల్లి ఆ మెడకి మంచిగా ఆభరణాలు ధరించొద్దు, ఏం చేయొద్దా? మీ ఇష్టానుసారంగా పెడతారా? ఈ పోస్టర్ ఎందుకు పెట్టుకుంటున్నారు? ఈ పోస్టర్ మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా విగ్రహం, మన సంస్కృతి సాంప్రదాయం బతుకమ్మ కూడా కదా. మరి అలాంటి బతుకమ్మను ఎందుకు తీపించినావు? మన సంస్కృతి సాంప్రదాయం బతుకమ్మ కూడా, మరి బతుకమ్మను ఎందుకు తీపించినావు? బతుకమ్మను తీపేయడానికి గల కారణం ఏంది? సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. బతుకమ్మను ఎందుకు తీపించిన? ఒక ప్రత్యేకమైనటువంటి పండగ కదా బతుకమ్మ అంటే, ఒక ప్రత్యేకమైనటువంటి 9 రోజులు బతుకమ్మ అంటే, ఆడవాళ్లకు బతుకమ్మ అంటే ఒక పెద్ద పండగ.
9 రోజుల పాటు మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, అసలు మన పేరెంట్స్, మన అమ్మలు ఉంటారు, మన చెల్లెలు, మన అక్కలు ఉంటారు కదా, మనకి ఏమైనా అవసరం వస్తే వాళ్ళు బతుకమ్మ తయారు చేస్తే బతుకమ్మ కంటే ముందు అమ్మ అన్నం వేసుకురాపోయే, అమ్మ నీళ్ళు తెపోయే సతాయిస్తాం. కానీ బతుకమ్మ రోజులు 9 రోజులు మన తల్లులను మనం అన్నం వేసుకురా అమ్మ అని కూడా చెప్పాం. ఎందుకంటే ఈ 9 రోజుల వాళ్ళకి టైము, 9 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు బిజీ అయిపోతారు. 9 రోజుల తర్వాత మళ్ళీ మనకు సేవలు చేస్తారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతుకమ్మ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. 9 రోజులు సంబరాలు ఉంటాయి వాళ్ళకు, ఫెస్టివల్ కదా. సో ఆడోళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పండుగ 9 రోజులన్నీ మనం మన తల్లులను డిస్టర్బ్ కూడా చేయం. మన ఇంట్లో మన తల్లులే ఇంపార్టెంట్ కదా. మరి అలాంటి మన ఇంట్లోనే మన తల్లులకు అంత గౌరవం ఇచ్చి మన ఇంట్లో మన తల్లులను మనం లీడర్ లెక్క చూసుకుంటే, మరి మన తెలంగాణ తల్లికి కిరీటం పెట్టుకుంటే తప్పేమున్నది? మన తెలంగాణ తల్లి బంగారం పెట్టుకుంటే తప్పేమున్నది? అంటే మన తెలంగాణ తల్లి పేదరికంలోనే ఉండాలి, ఇంకా మన తెలంగాణ రాష్ట్రం పేదరికంలోనే ఉండాలి, మన తెలంగాణ రాష్ట్రం అట్లనే ఉండాలంటారా? అంటే మన తెలంగాణ తల్లి బంగారం పెట్టుకోవద్దు, మన తెలంగాణ తల్లి మంచిగా ఉండవద్దు, పట్టు చీర కట్టుకోవద్దు, ఏం చేయొద్దు అన్నట్ట? ఎట్లా ఎట్లా అన్నట్టు అంటున్నాం. సరే మీరు బంగారం పెట్టియకుర్రి, మరి మన ప్రత్యేకత అని చెప్పి ఇక్కడ పెట్టారు కదా, ప్రత్యేకత సాంప్రదాయము సంస్కృతి అని చెప్పినప్పుడు సాంప్రదాయం సంస్కృతి తెలంగాణ బతుకమ్మ కూడా కదా. మరి బతుకమ్మను ఎందుకు తీసేసారు? ఇప్పుడు ఈ పోస్టరు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. మొత్తం కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పెట్టుకున్నారు ఈ పోస్టర్. మొత్తం కాంగ్రెస్ సోషల్ మీడియాలో మొత్తం కలకలం రేగుతున్నది ఈ పోస్టర్. ఎక్కడ చూసినా ఈ పోస్టర్ వైరల్ అవుతుంది. ఇప్పుడు ఏమంటారు ఇంకా, ఉద్యమ ఆకాంక్షను నెరవేరుస్తూ, ఉద్యమ ఆకాంక్షలట, ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చిండట రేవంత్ రెడ్డి. అసలు రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా? ఏ ఉద్యమంలో ఉన్నాడు రేవంత్ రెడ్డి? తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కావాలని చెప్పి ఉద్యమం చేస్తుంటే రేవంత్ రెడ్డి ఏ పార్టీలు ఉన్నాడు అప్పుడు? రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు అప్పుడు? రేవంత్ రెడ్డి ఎక్కడ అసలు? ఆయన వ్యవహారం ఏడా, ఆయన కథేడా అప్పుడు? ఇదన్నీ చెప్పే ప్రయత్నం చేయరు. ఇగో ఉద్యమ ఆకాంక్షను ఇది నెరవేరుస్తూ విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు తెలంగాణ ప్రయాణం చేస్తుందట. ఏది విధ్వంసం నుంచి? ఏం విధ్వంసం? విధ్వంసం అంటే ఎట్లా అంటే బతుకమ్మ, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ పెట్టడము విధ్వంసం కనబడ్డదా మీకు? తెలంగాణ తల్లికి బంగారం పెట్టడం విధ్వంసం కనబడ్డదా మీకు? తెలంగాణ తల్లి విగ్రహానికి ప్రతిసారి ప్రతి 1 ఇయర్ 1 ఇయర్కి సెలబ్రేషన్ చేసుకోవడం, తెలంగాణ తల్లిని గౌరవించడం, తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం మీకు విధ్వంసం కనబడ్డదా? ఎట్లా? ఇప్పుడు మీరు సెక్రటేరియట్ ముందు పెడితే విధ్వంసం కాదు. సెక్రటేరియట్ ముందు ఎవరికి కనబడినట్టు కనబడనట్టు పెడితే ఇది విధ్వంసం కాదన్నట్టే కదా. మీరు అంబేద్కర్కి సంబంధించినటువంటి రోజు, అంబేద్కర్ రోజు, వర్ధంతి రోజు, అంబేద్కర్ జయంతి రోజు ఏదున్నా కూడా అంబేద్కర్కి మీరు పూలమాల కూడా వేయరు, అది విధ్వంసం కాదా? పూలమాల వేసిరా మీరు మొన్న వర్ధంతి రోజు పూలమాల వేసిరా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మరి మీరు చేసింది ఏంది? తెలంగాణ తల్లికి మినిమం బంగారం, ఒక బంగారం కూడా వేయలేదు కదా మీరు. బంగారం కూడా సరిగ్గా వడ్డానం కూడా బతుకమ్మ కూడా లేదు కదా తెలంగాణ తల్లికి. ఇప్పుడు మీరు పెట్టినటువంటి తెలంగాణ తల్లికి మరి విధ్వంసం కాకపోతే ఏం చెప్తారు? అద్భుతం అని చెప్తారా ఇప్పుడు తెలంగాణ ప్రజలు? ఎట్లా?
ఇవన్నీ మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ పోస్టర్లు పెట్టి ముచ్చట్లని చెప్పే ముందు ఫస్ట్ ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. మేము ఏం పెడుతున్నాం, ఏం చేస్తున్నాం, మీరు పెడుతుంది మేము పెడుతుంది కరెక్టా కాదా, ఇక్కడ లోపాలు కనబడుతున్నాయి అనేది మినిమం అర్థం చేసుకోవాలి కదా. ఇష్టానుసారంగా ఎట్లా పెడతారు? రేవంత్ రెడ్డి అనుకున్నాడు, మన ఓన్ డిసిషన్, మనం ఏం చేసినా నడుస్తుంది, నేను ఇప్పుడు ముఖ్యమంత్రి కదా. గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇష్టానుసారంగా తెలంగాణ తల్లిని పెట్టిండు, తెలంగాణ టీఎస్ అని పేరు పెట్టిండు. కేసీఆర్ 33 జిల్లాలు ప్రకటించేసిండు, 119 నియోజకవర్గాలు కూడా ప్రకటించేసిండు. ఆయన ఇష్టానుసారంగా కేసీఆర్ చేసిండు కదా. అప్పుడు కేసీఆర్ చేసిన అన్ని కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, కేసీఆర్ నామరూపం లేకుండా చేస్తా, కేసీఆర్ చేసినటువంటి అన్ని మారుస్తా. ఆల్రెడీ టీఎస్ ఉన్నటువంటి పేరును టీజీ చేసిండు, తెలంగాణ స్టేట్ ఉన్నటువంటి దాన్ని తెలంగాణని టీజీ చేసేసిండు. తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం మార్చేసిండు. రేపో మాపో ఆల్రెడీ సెక్రటేరియట్కి సంబంధించినటువంటి పేరు పెట్టేసిండు. ప్రజాభవన్, ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసేసిండు. అన్ని పేర్లు మార్చుకుంటానే కదా వచ్చింది. అభివృద్ధి ఏడ చేసిండని చెప్పి, అభివృద్ధి ఏడున్నది? 6 గ్యారెంటీలు ఎటు పోయినాయి, 420 హామీలు ఎటు పోయినాయి, ఇచ్చిన హామీలు తుంగలో దొక్కిర్రు. కేసీఆర్ పైన కోపం పెట్టుకొని, కేసీఆర్ పైన కక్షనో కోపమో తెలియదు కానీ కేసీఆర్ పైన కోపం పెట్టుకొని రివెంజ్ పాలిటిక్స్ నడిపిస్తున్నాడు. కేసీఆర్ తెలంగాణ తల్లిని ఇట్లా పెట్టిండా, కథం, మనం తెలంగాణ తల్లిని మార్చాలి. కేసీఆర్ ప్రగతి భవన్ అని పెట్టిండా, ప్రజాభవన్ అని పెట్టాలి. కేసీఆర్ సెక్రటేరియట్ పేరు పెట్టిండా, కథం, అంబేద్కర్ మనం సెక్రటేరియట్ అని పేరు పెట్టాలి. ఇట్లా కేసీఆర్ ఎట్లా పెడితే కేసీఆర్కి ఆపోజిట్గా అవి మారుస్తున్నాడు రేవంత్ రెడ్డి. అంతే. రేవంత్ రెడ్డి చేసింది కూడా ఇప్పుడు నేను నా ఒపీనియన్ మంచిగుంటుంది, నా డిసిషన్ మంచిగుంటుంది. అప్పుడు కేసీఆర్ అధికారంలో ఉండి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన ఇష్టం ఉన్నట్టు చేసిండు. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, నన్ను ఎవ్వడేం చేస్తాడో చూద్దామని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు తెలంగాణ తల్లిని మార్చడం. వాస్తవానికి రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు తెలుసా? తెలంగాణ తల్లిని నేను మారుస్తే అందరు నన్ను మెచ్చుకుంటారు, అందరు నన్ను గొప్పతనం అనుకుంటారు. సో డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ తల్లి ఓపెనింగ్ ఉన్నప్పుడు అప్పుడు మనల్ని ఎవరు తిట్టుకోరు. ఎందుకు తిట్టుకోరు అంటే ఈ 1 year పాలన మొత్తం ఫెయిల్ అయిపోయింది. వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు మొత్తం గంగలో కలిసినాయి, ఈ 420 హామీలు మొత్తం గంగలో కొట్టుకుపోయినాయి. అయితే రేవంత్ రెడ్డిని విమర్శిస్తారు. డిసెంబర్ 9వ తారీఖు మెల్లగా రేవంత్ రెడ్డి కవర్ చేసుకోవడానికి ఏది తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం ఓపెన్ చేసిండు. ఒకవేళ రేవంత్ రెడ్డిని కనుక తిట్టిరనుకో అప్పుడు ఏం చేస్తాడు? చూసిరా ప్రజలారా, తెలంగాణ తల్లి విగ్రహాన్ని నేను ఓపెన్ చేసినందుకు నన్ను తిడతా ఉన్నారని చెప్పి అట్లా కూడా చెప్పుకుంటాడు. కాబట్టి రేవంత్ రెడ్డిగా తెలంగాణ తల్లి నేను ఎట్లా మారుస్తే అట్లా అవుతుంది, నేను ఏం చేస్తే అది నడుస్తుంది, నన్ను అందరూ పొగుడతారు, ఆ తెలంగాణ తల్లి విగ్రహం ఓపెన్ చేసిన తర్వాత అద్భుతంగా ఉంది, సూపర్ అని చెప్పి నన్ను చాలామంది పొగడతలతో నన్ను సన్మానిస్తారు, సత్కరిస్తారు, నాకు ఇబ్బంది ఉండదని అనుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డి ప్లాన్ కాస్త బోల్తా పడ్డది, ఇట్లా బోల్తా కొట్టింది. రేవంత్ రెడ్డి అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అనేటటువంటి వ్యవహారం కనబడుతున్నది. అన్నీ అనుకున్నాడు రేవంత్ రెడ్డి, నేను ఎట్లా మారుస్తే అట్లా మారిపోతుంది, నాకు అనుకూలంగా ఉంటుంది, నేను ఏం చేస్తే అదే ఫైనల్, కేసీఆర్ పెట్టిందంతా కూడా నేను ఉల్టా పుల్టా చేయాలి, కేసీఆర్ అది చేస్తే కేసీఆర్ అగెనెస్ట్ అని నేను ఇంకోటి చేయాలి, కేసీఆర్ ఈ పేరు పెడితే కేసీఆర్ పేరు తీసేసి ఇంకో పేరు పెట్టాలనేటటువంటి అన్ని అంశాలు క్లియర్ కట్ పాయింట్ ఆఫ్లో ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక్కొక్క పనితీరు తెలంగాణ ప్రజలకు నచ్చలేదు. అయితే ముఖ్యంగా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు, గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పిదాలు కూడా ఇవే కదా. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ తెలంగాణ తల్లిని ఇట్లా పెట్టిండు, నేను ఇప్పుడు మార్చాలి. సరే, కేసీఆర్ తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. అప్పుడు మన కొత్త రాష్ట్రాన్ని మనమే సపరేట్గా మనం కొన్ని క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మన కొత్త రాష్ట్రంలో కొత్తగా క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు కేసీఆర్. ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని అట్నే ఉంచకుండా ఇప్పుడు కొత్త రాష్ట్రంలో కాంగ్రెస్ కొత్తగా అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము కొత్తగా చేస్తాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం అదే. కేసీఆర్ గతంలో కొత్త రాష్ట్రంలో కొత్తగా బీఆర్ఎస్ అధికారంలో వచ్చింది కాబట్టి కొత్తగా చేసిండు. ఇప్పుడు కొత్త రాష్ట్రంలో కాంగ్రెస్ కొత్తగా అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము కొత్తగా చేస్తాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం ఇదే కనబడుతున్నది. కాబట్టి మొత్తానికి అన్నీ మార్చుకుంటూ పోయేటటువంటి ప్రయత్నం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఈ మార్పులో ప్రజలు నన్ను మెచ్చుకుంటారు, హైడ్రా తెచ్చిన జనాలు నన్ను మెచ్చుకుంటారు, మూసి ప్రక్షాళన జనాలు నన్ను మెచ్చుకుంటారు, 6 గ్యారెంటీలలో జనాలు నన్ను మెచ్చుకుంటారు, రుణమాఫీలో మెచ్చుకుంటారు, రైతు బంధులో మెచ్చుకుంటారు, పెన్షన్లో మెచ్చుకుంటారు, గ్యాస్ సిలిండర్లో మెచ్చుకుంటారు, ఫ్రీ బస్లో మెచ్చుకుంటారు. నేను ఏది చేసినా కూడా తెలంగాణ ప్రజలు నన్ను మెచ్చుకుంటారు, నన్ను తెలంగాణ ప్రజలు నెత్తిన పెట్టుకుంటారు అనుకున్నాడు రేవంత్ రెడ్డి సార్. కానీ ఆయన అనుకున్నది ఒకటి, అవుతుంది ఒకటి. ఆయన ఒకటి అనుకుంటే తెలంగాణ ప్రజల రియాక్షన్ ఇంకో తీరు కనబడుతున్నది. కాబట్టి సో రేవంత్ రెడ్డి కొంత ఫెయిల్యూర్ లెక్కనే కనబడుతున్నాడు ఈ 1 ఇయర్ పాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో. తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం విషయంలో కూడా కొంత రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ లెక్కనే కనబడతా ఉన్నాడు. ఎందుకంటే ఆభరణాలు వేసుకోవడం తప్ప, తెలంగాణ తల్లి బతుకమ్మ పట్టుకోవడం తప్ప, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ ఉంటే ఇబ్బంది అయిందా, రేవంత్ రెడ్డి కావాలని ఇట్లా చేతి గుర్తు పెట్టిండు, తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆ విగ్రహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేసిండు, తయారు చేయించినట్టు ఒక చర్చ కూడా నడుస్తున్నది. సో చూడాలి ఏం జరగబోతుందో. రేవంత్ రెడ్డి ప్లాన్స్ రివర్స్ అయింది. రేవంత్ రెడ్డి ఏదైతే అంశాలునే మొత్తం బోల్తా కొట్టింది, తారుమారు అయిపోయినటువంటి పరిస్థితి. చూడాలి ముందు ముందు రేవంత్ రెడ్డి ఇంకెన్ని మార్పులు చేస్తాడు, ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.